అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. నా ఆశ్రయశైలముగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు. ప్రాకారముగాను ఇల్లుగాను ఉన్న దేవా, మీకు స్తోత్రములు. నా కొండ, నా కోటవైన దేవా, మీకు స్తోత్రములు. త్రోవ చూపి నన్ను విడిపించు దేవా, మీకు స్తోత్రములు. ఆశ్రయదుర్గమైన దేవా, మీకు స్తోత్రములు. ఆశ్రయశైలము, కొండ, కోట అనే పదాలు యెహోవాలోనే మనకు క్షేమం, సంరక్షణ అనే అర్థాన్ని సూచిస్తున్నాయి. కోటలు శత్రువుల నుండి కాపాడే స్థావరాలు. కొండ స్థిరత్వానికి సూచన. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గమని దీనికి భావన. ప్రార్థించుకుందామా? మా సంరక్షకుడవు, మా దాగుచోటు, మా కొండ, మా కోటవైన దేవా, మీకు స్తోత్రములు. త్రోవ చూపించి ప్రతి ఆపద నుండి మమ్ములను రక్షించువాడా, మీకు స్తోత్రములు. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మీ ప్రియకుమారుడును మా ప్రభువును అయిన యేసు ప్రభు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం నాయన. ఆమెన్.